లేడీస్ ఎవరు రాలేదు, అందరూ జెంట్స్ వచ్చేసారు. తిరగండి.
సార్, అది రివర్స్ సార్.
ఇక్కడ ఎట్రా బాబా? ఓకే.
ఆరిపల్లి వెంకయ్యమ్మ.
Okay, right.
Participate చేసిన అందరికీ కూడా
ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన సిద్ధాంతం డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ తమ్మినేని ప్రసాద్ గారు మాట్లాడారు.
బస్ ఇస్తా అని చెప్పి అప్పుడు జిల్లాకు మాత్రం పరిమితం చేశాం. ఉదారతమైన ప్రభుత్వం ఇవాళ రాష్ట్రం అంతా కూడా మీరు ఎక్కడికి తిరిగినా ఈ ఆధార్ కార్డు ఎట్టుకెళ్ళి సరిపోతుంది, రేషన్ కార్డు ఎట్టుకెళ్ళి సరిపోతుంది. ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక మంచి ఆలోచనలో భాగంగానే చూశారు, 2021 తర్వాత గత ప్రభుత్వంలో రేషన్ కార్డు కానీ పెన్షన్లు కానీ కొత్త ఇవ్వలేదనే మాట మీకు తెలుసా? లేదు. గొప్పలు మాత్రం చెప్పుకున్నారు, ప్రతి చోట సచివాలయాలు పెట్టారు, అభ్యర్థులు తీసుకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వలే, కొత్త పెన్షన్లు ఇవ్వలే. ఈనాడు ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన సంవత్సరం లోపలనే ఇచ్చిన హామీలు 90% పూర్తి చేస్తున్నప్పుడు వీళ్ళ ప్రతిపక్ష పాత్రగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మోసగారి ప్రభుత్వం అనే మాట ప్రజల్లోకి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మీరా నేనా అని ఆలోచిస్తే 1000 రూపాయల పెన్షన్లు ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టింది. మేము 3000 పెన్షన్ 4000 ఇచ్చినప్పుడు నెలలో పాత బాకీ అంటే, పాత బాకీ అంటే ఎలక్షన్లు ఇచ్చిన వాగ్దానం 3 నెలలు, రిజల్ట్ వచ్చినప్పటికి 3 నెలలు అయితే పాత బాకీని కూడా కలిసి 7000 రూపాయలు ఇచ్చిన ప్రజాప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. ఇంతకన్నా మీకు ఏమైనా కావాలి? ఈరా మేము మోసగాడంటే ఒక 1000 రూపాయలు పెంచడానికి 250 చేతులు రాని మీ కూడా మీ ప్రభుత్వాన్ని మేము ఈరోజు పోల్చండి. అంతేకాని ఆబద్ధపు ప్రచారాలతోటి అవినీతి రాజ్యాన్ని, ఇటు లిక్కర్ రాజ్యం నడిపిన మీ మహాగనుడు ఇవాళ చెప్తా ఉన్నారు, భయపడతా ఉన్నారు, అన్యాయంగా అరెస్టులు చేస్తా ఉన్నారని. ఆ రోజు చెప్పాం మేము, డిజిటల్ మనీ ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు చెక్కులు యాక్సెప్ట్ చేయట్లేదు, క్రెడిట్ కార్డులు యాక్సెప్ట్ చేయట్లేదు అని అడిగాం. అప్పుడే తెలుసు మీకు, మీకు తెలీదా? జే బ్రాండ్ ఇవాళ ఏ బ్రాండ్ ఇస్తున్నాం మేము? ప్రపంచంలో ఎక్కడ దొరికే బ్రాండ్లైనా కూడా సారా దుకాణాలు దొరుకుతున్నాయి. ఇది ఇవాళ రేషన్ కార్డులు కొత్త పాత కరెక్షను ఎక్కడ విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వస్తే వారికి కూడా ఈ రోజు కరెక్ట్ చేసి పేర్లు మార్పులతో చూద్దాం. ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు చెప్పిన దాంట్లో ఆధార్ రేషన్ కార్డు లింక్ చేసి ఆధార్లో ఎక్కడైతే చిరునామా అడ్రస్ ఉందో, మీరు ప్రస్తుతం ఎక్కడ ఆధార్లో తేడా ఉన్నా ఆధార్ సరి చేసే కార్యక్రమాన్ని, రేషన్ ఎక్కడున్నా ఆధార్కి మీరుండే ప్రదేశానికి లింక్ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా అభినందిస్తున్నాను. ప్రజల పక్షాన్ని మనోహర్ గారిని, సంబంధిత మంత్రిని అభినందిస్తున్నానని మాట చెప్తా ఉన్నా. ఇది ప్రజల అవసరం. వారు క్వశ్చన్ చేశారా, అడిగారా లేదని తెలియదు. ఈరోజు రేషన్ కార్డులన్నీ కూడా మహిళలకి ఇస్తున్నారు. మళ్ళీ బస్సులు మీకే, రేషన్ కార్డులు మీకే, రేపు ఇళ్ల పట్టాలు మీకే. ఏమైపోయింది ఈ దేశం అనే ఆలోచన చేస్తే మహిళా రాజ్యం అయిపోయింది. మహిళా రాజ్యం. ఒకరు మాట్లాడతారు రారు, పట్టుకెళ్ళిపోతారు సంకలో పెట్టుకుని, అభినందించరు. ఈవేళ చూశాను, ఈవేళ మీ అందరికీ చెప్తా ఉన్నా, రేషన్ కార్డులు పంపిణీ, డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ప్రపంచంలో అభివృద్ధి దేశాల దేశంలోనే మాత్రమే ఉన్నాయి. ఏది వచ్చినా సోషల్ సెక్యూరిటీ కార్డు అని చెప్పేవాడు. ఆ కార్డు ఎట్టుకెళ్తే ఆటోమేటిక్గా పాస్పోర్ట్లో కూడా బయటికి వెళ్ళిపోతాం. ఆ రకమైన కార్డులు ఈవేళ కుటుంబ కార్డులు కూడా రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్ తోటి మీ అందరికి చెప్తా ఉన్నాం. తహసీల్దార్ గారికి, విఆర్ఓ కానీ, గ్రామ సచివాలయ సిబ్బంది, రేషన్ డిపో డీలర్లకి హెచ్చరిక చేస్తున్నా, ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ప్రజల మెప్పు కోసం పనిచేయండి అని చెప్పి, ప్రజల యొక్క అవసరాల్లో రేషన్ కార్డులు ఎక్కడా కూడా మిస్యూజ్ చేయడానికి వీల్లేదు. రేషన్ డిపోలు ఎక్కడైనా దొరికితే ఇమీడియట్ గా క్రిమినల్ చర్య తీసుకోబడుతుందని ప్రభుత్వ పరంగా మీకు ఆదేశిస్తున్నా. అంచేత ఈ రేషన్ కార్డులు చాలా జాగ్రత్తగా ఎవరైతే మీకు డిపోకి సంబంధించిన ఒక గ్రామ సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేస్తా ఉన్నారు, దీని ద్వారా వారే మీ దగ్గరికి వచ్చి మీ ఐబ్రోస్, ఏలి ముద్రలు ఇవన్నీ కూడా వారి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమై 15 రోజుల్లో కంప్లీట్ చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ కానీ, రేషన్ డిపో డీలర్లు కూడా ప్రత్యేక శ్రద్ధతో పనిచేయమని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ప్రజలు హర్షించే విధంగా మన ప్రభుత్వం పనిచేయాలి, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. అధికారులు ఇవాళ సచివాలయాల్లో సిబ్బంది కొరువైన మాట వాస్తవం. ఎక్కడ ఏది ఏదున్నా భవిష్యత్ కాలంలో సచివాలయ సిబ్బందిని కూడా తీసుకురాబోతున్నాం అనే మాట చెప్తా ఉన్నాను. మొన్నటి నిరుద్యోగ యువత యువతలకు సంబంధించినంత వరకు 14,734 ఉద్యోగాలు కూడా ఇచ్చి నిన్న మొన్న ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యువతకి ప్రత్యేకమైన అభినందనలు ఈ ప్రభుత్వ పక్షాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమం మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఇంకా రేషన్ కార్డులు రావాల్సినవి కొన్ని ఉన్నాయి. సుమారు మన నియోజకవర్గంలో 2000 కార్డులు రావాల్సిన కార్యక్రమాలు, ఇంకా రావాల్సిన కార్డులు, బ్యాలెన్స్ కార్డులు ఉన్నాయి. డెఫినెట్ గా ఆ కార్డులు కూడా త్వరలో పూర్తి చేస్తామని, ఏదైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా సరిచేసి త్వరలో ఇస్తామనే మాట ఈనాడు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఆచంట మండలం వచ్చినప్పటికీ ఈరోజు ఆల్టర్నేటివ్ సింగిల్ కార్డులు కానీ, పేరు మార్పులు కానీ, పేరు డిలీషన్స్ కానీ, ఎడిషన్స్ కానీ సంబంధించిన కార్డులు 1155 కార్డులని కరెక్ట్ చేసామనే మాట చెప్తా ఉన్నాం. కొత్త కార్డులతో సుద్ధా ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే మీ అభ్యర్థనలు ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా అనేక సమస్యల్లో మార్పులు చేర్పులతో పాటు సరిచేసే కార్యక్రమం పెట్టాం. ఇంకా ఏమైనా తేడా ఉంటే గ్రామ సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ దాన్ని పనిచేసుకొని వెళ్ళి తహసీల్దార్ గారి దగ్గర కరెక్ట్ చేసుకుని ఆ కుటుంబాన్ని ఇబ్బంది లేని రేషన్ కార్డు, QR కోడ్ని అందజేసే బాధ్యత త్వరితగతిన పూర్తి చేయండి. గైడ్ లైన్స్ ఇచ్చారు, ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలో యాప్లు ఓపెన్ చేయండి. యాప్ ద్వారా వారందరికీ కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం. అందాక చిన్న రేషన్ కార్డు ఇస్తే బాధపడుతుంది ఆవిడ సరోజిని గారు. రేషన్ కార్డు చెప్పాలంటే పూర్వంలాగా ఎవడ మోసిలాగా లేదు, జేబులో పెట్టుకెళ్ళిపోవాలి అన్నీ కూడా, అన్ని జేబులో ఉండాలా. డబ్బులు జేబులో పడేసుకుంటా, సరోజిని గారి జేబులో పడేసుకుంటుంది అనుకుంటా, కార్డు పడేసుకుంటా.
పడేసుకోవాలని ఎవరు పడేసుకోరు సార్.
ఏందమ్మా డబ్బులు పడేసుకుంటావు కదా, అప్పుడు చేతులు ఎత్తుకో. అది జాగ్రత్త ఎంతో అంతకన్నా జాగ్రత్త ఏంది, కుటుంబ రేషన్ కార్డ్. మీ కుటుంబాన్ని, పేద కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఎక్కడికట్టుకెళ్ళినా ఈ కార్డు చూపిస్తారు. నీ ఫోటోలు ఉంటాయి అక్కడ, నీ ఏలు ముద్రలు ఉంటాయి, నీ I browse ఉంటుంది. ఇది కొత్తగా ఇచ్చిన రేషన్ కార్డులో ప్రాథమిక ఐడెంటిటీ కార్డ్, సొసైటీ కార్డుగా భావిస్తాం.